సేవనాయక్ తండ అయితే మాకు ఇక్కడ పొలం తీసుకున్నాం సార్. అయితే మా ఆయన పేరు కోటేశ్వరరావు. ఇక్కడ మేము పొలం మొత్తం రాళ్ల పొలం అయితే మట్టి దోలించుకున్నాం. పది లక్షలు అయింది సార్ నష్టం మాకైతే. మొత్తం గుంత తోవి పెట్టిర్రు, కాలువ వస్తుందని చెప్పి మొత్తం ఏటికాడ వదిలిపెట్టి చాలల్లో మొత్తం ఆగం చేసిపోయారు సార్ మాకు. మరి ఏం చేయాలో అర్థం కావట్లేదు. మేము పైరు వేసుకోవాలంటే ఇప్పుడు దిబ్బలు దిబ్బలు మొత్తం రాళ్లతో ఇది చేసిర్రు సార్. మరి ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. మరి ఈ ఈ మొత్తం బూడిపిస్తామని చెప్పి బూడిపికుండా అంతే చేసిపోయారు సార్. మరి ఏం చేయాలో ఏమో మాకు అర్థం కావట్లేదు. ఈ పొలం చాలా ఖర్చు అయింది మాకు. మాకైతే ఇంకేం లేదు. ఇప్పుడు మాకైతే ఈ ఒక ఎకరం ఉంటే మొత్తం ఆగం చేసిపోయారు సార్. మరి మాకు బూడిపియాలని నేను చెబుతున్నాను సార్. మాది సేవనాయక్ తండా. ఇది మొత్తం ఆగం ఆగం చేసిపోయారు మా పొలం. ఏరెక్కడా ఉంది పొలాల్లో మొత్తం గుంతలు తీసి పెట్టి మట్టి మొత్తం చేసిపోయారు సార్. కాలు వస్తే మంచిదని మేము ఇంకా అప్పుడు తీసేటప్పుడు చెప్పినా మీకు కాలు వస్తుందని మాకు మోసం చేసి పొలం మొత్తం ఆగం చేసి కాలువ తీసిపోయారు సార్. మరి మేము ఏం చేయాలో ఏమో, మా కాలువ వస్తే మంచిదని మేము తీపించుకున్నప్పుడు ఇప్పుడైతే బూడిపిస్తామని బూడిపియట్లేదు. ఆ దోన్లు పెట్టి మేము ఏమంటే బూడిపిస్తామని చెప్పి చేసి అట్టా పోయిర్రు. మరి ఎవరు పట్టించుకోవట్లేదు సార్. ఏం చేయాలేమో, మాకు ఏదో ఒకటి సాయం చేయండి సార్ మీకు.
నమస్తే అండి, నా పేరు తంగిరాల అనంతరామరెడ్డి, వరకపూడి చల జల సాధన సమితి ప్రధాన కార్యదర్శి. ఈరోజు మేము వరకపూడి చల ప్రాజెక్ట్ని మొదలు పెడుతున్నామని చెప్పి మన మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎలక్షన్ ముందు ఏదో ఓట్ల కోసం హడావుడి చేసిండు. అదేంటంటే పాపం రైతులు, నోరు లేని రైతులు చాలలో గాలి తీసి మేమేదో పనులు మొదలు పెడుతున్నాం, పనులు మొదలుపెట్టి ఇక్కడ ప వరకపూడి చల మొదలుపెట్టి మీరు అందరూ నాకు ఓట్లేయండి, నేను మీకు గెలవగానే మొత్తం పని చేస్తానని చెప్పి ఈ నోరు లేని ఇలాంటి రైతుల దగ్గర పొలాల్లో మొదలుపెట్టి ఇప్పటికీ నాలుగు నెలలు అవుతున్నాయి, ఇంతవరకు గాడులు తీసి వదిలిపెట్టారు. ఇప్పుడు పాపం వీళ్ళు ఒక ఎకరం రెండు ఎకరాల రైతులు ఇలా పరిస్థితి ఏంది? ఈ రకంగా మట్టి దెబ్బలు, ఈ రకంగా గొయ్యలు, రెండు ఎకరాలు పాపం ఏడు లక్షలు పెట్టి మట్టి దొరుకుతారంట. ఇంతవరకు ఆ పైపులు గాళ్ళు వేసుకోవటానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. మరి తీసి వదిలేసిపోయిండు, ఆయన వెళ్ళిపోయిండు, గవర్నమెంట్ మారిపోయింది. పాపం ఇప్పుడు వాళ్ళు ఏం కోరుకుంటారు అంటే పాపం ఆ రైతులు కనీసం ఆ గవర్నమెంట్ ఏదో తెలియక వాళ్ళ మాయ మాటలు చెప్పి ఈ గాలి తీసిన తర్వాత వాళ్ళ దగ్గర మీ అధికారులు సంతకాలు పెట్టించుకుంటారంట. గాలి తీయకముందు మరి ఇట్టటి సంగతి మీ పొలాల్లో గాలి తీస్తున్నాము మరి మీకు ఓకేనా అని చెప్పకుండా తీసిన సంతకాలు పెట్టుకొని పోయారంట. ఇప్పుడు అడిగితేనేమో మీరు సంతకాలు పెట్టారు కదా అందుకని మేము తీసినామంటారంట. ఇప్పుడు పరిష్కారం, ఈ సమస్యకి పరిష్కారం ఏంటంటే, సరే వాళ్ళు ఏదో తెలియక జనాలు మాయ మాటలు చెప్పి పెట్టాలని చూశారు, ఆ మాటలను ఎవరు నమ్మలేదు, వాళ్ళకి సరైన బుద్ధి చెప్పారు జనాలు, అందరికీ అర్థమైపోయింది. సరే ఇప్పుడున్న గవర్నమెంట్ అయినా మన ఎంపీ శ్రీకృష్ణదేవరాయల వల్ల ఫారెస్ట్ క్లియరెన్స్ అయితే తెచ్చుకోగలిగినాం, ఆయన దయ వల్ల ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చింది. మన ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారు వీళ్ళిద్దరూ చొరవ తీసుకొని ఇప్పుడైనా ఈ రైతుల మీద దయ ఉంచి ఈ గాళ్ళు పూడ్చి ఈ రైతులు ఈ ఒక ఎకరం రెండు ఎకరాల రైతులు సాగు చేసుకోవడానికి అనుకూలంగా చేయాలని మన గవర్నమెంట్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.